టాలీవుడ్ లో మంచి సినిమాలు ఏవి వచ్చినా సరే సూపర్ స్టార్ Mahesh Babu మద్దతిస్తూ సోషల్ మీడియాలో వాటిని కొనియాడుతూ ఉంటారు. సినిమా తనకు నచ్చితే చాలు ఆయన నుంచి వెంటనే ఎక్స్ లో పోస్ట్ వచ్చేస్తుంది. ఇటీవల నిహారిక కొణిదెల నిర్మించిన కమిటీ కుర్రాళ్ళు సినిమా మహేష్ కు ఎంతగానో నచ్చడంతో సోషల్ మీడియాలో పోస్ట్ చేసి అభినందించారు. ఇలా కొన్ని సినిమాలను పొగడడం, తనకు టైం దొరికితే వెళ్లి ఆ సినిమాలు చూడడం చేస్తూ ఉంటారు Mahesh Babu. ఇలా చిన్న సినిమాలకు ఆయన నుంచి ఆదరణ వస్తుంది. అయితే ప్రముఖులు నిర్మించిన సినిమాలనే ఆయన ప్రమోట్ చేస్తూ ఉంటారనే విమర్శలను Mahesh Babu పెద్దగా పట్టించుకోరు. తాజాగా ఆయనకు మరో సినిమా నచ్చేసింది. ప్రముఖ దర్శకుడు సుకుమార్ భార్య తబితా సుకుమార్ సమర్పణలో వచ్చిన Maruthi Nagar Subramanyam సినిమా ఎంతగానో ఆకట్టుకుంది ప్రేక్షకులను. ఆ సినిమా Mahesh Babu కూడా ఎంతగానో నచ్చింది. ఈ మధ్యకాలంలో వచ్చిన వినోదాత్మక చిత్రాల్లో Maruthi Nagar Subramanyam ఒకటని Mahesh Babu ఎక్స్ లో పోస్ట్ చేశారు. అలాగే ఈ సినిమాకు తనదైన శైలిలో స్వీట్ ట్యాగ్ లైన్ ఒకటి ఇచ్చేశారు. హిలేరియస్ రైడ్ అంటూ సినిమాకు షార్ట్ గా మంచి ట్యాగ్ లైన్ ఇచ్చి చిత్ర యూనిట్ కి శుభాకాంక్షలు చెప్పారు. ఇప్పుడు ఈ ట్వీట్ చిత్ర యూనిట్ వైరల్ చేస్తోంది. ప్రస్తుతం Mahesh Babu రాజమౌళి దర్శకత్వంలో ఒక సినిమా చేస్తున్నారు. ఈ సినిమా వచ్చే ఏడాది ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ సినిమా కోసం Mahesh Babu ఇప్పటి వరకు ఫ్యాన్స్ కు కనపడని లుక్ లో కనబడుతున్నారు. జుట్టు పెంచి గడ్డంతో Mahesh Babu కనపడతారని తెలుస్తోంది. ఇటీవల దీనికి సంబంధించిన ఫోటోలు కూడా సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యాయి.